ఈరోజు మనం కుకింగ్ చేయబోతున్నాం. ఎనీ గెస్సెస్ ఏం చేయబోతున్నా అని?
నాకు తెలీదమ్మా.
It's called
palak biryani.
దీనికి ఆయిల్ ఏం అవసరం లేదు. You can just fry it just like that. నేను రైస్ ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. చూడండి, చాలా నీట్గా గ్రైండ్ అయింది. ఫ్రై అవనిద్దాం. Let's close it and keep for a while. So నేనైతే ఎప్పుడు కోకోనట్ క్రీమ్ తీసుకున్నా. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం, కొంచెం ఎక్కువ వేసుకుంటా.
నా తల్లే.
I'm waiting to have it. I'm craving. మంచి స్మెల్ వస్తుంది నాకు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఇప్పటికిప్పుడు నీకు బిర్యానీ ఇస్తే ఎలా ఉంటుందంటావు?
నీకు గుడి కట్టిస్తుంది ఇది.
సో ఫస్ట్ టైం ఆయన ట్రై చేస్తున్నారు.
నువ్వు పని చేస్తా నేను నా మనం జాబ్ మానేసి హోటల్ పెట్టుకుందాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
Hey guys, welcome back to my channel Chandana Segu. Hope you're all doing well. ఈరోజు మనం కుకింగ్ చేయబోతున్నాం. ఎనీ గెస్సెస్ ఏం చేయబోతున్నా అని?
నాకు తెలీదమ్మా.
ఎస్, ఎవరైనా బిర్యానీ అని గెస్ చేస్తుంటే కరెక్ట్, నేను బిర్యానీ చేయబోతున్నా అనమాట. ఎవరికి బిర్యానీ నచ్చదు? I'm sure అందరికీ నచ్చుతుంది. నాకు కూడా చాలా నచ్చింది. ఎప్పుడు అంటే పెళ్లి చేసుకున్న తర్వాత, because మా ఆయనకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. రకరకాల ప్లేస్లో ట్రై చేసి I'm like okay, I think I should try అని చెప్పి నేను కొత్త కొత్తగా బిర్యానీ రెసిపీస్ ట్రై చేశాను అనమాట. అందులో వన్ ఆఫ్ this అనమాట. I'm sure మీరైతే ఇది పక్కా తినుండరు అని అనుకుంటున్నా, ఎందుకంటే it's not రెగ్యులర్గా మీకు దొరికే బిర్యానీ అయితే కాదు. It's called
palak biryani.
చాలా అంటే చాలా స్పెషల్గా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. దీన్ని ఎవరైతే ట్రై చేశారో నా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా చాలా నచ్చింది. సో అందుకే మీకు కూడా ఈరోజు నా రెసిపీని షేర్ చేద్దామని అనుకున్నా. సో ఎందుకని waiting, let's start palak biryani. So guys, ఇప్పుడు మనకి పాలక్ బిర్యానీకి కావాల్సిన ప్రెప్ చేసేసుకుందాం.
సో గైస్, ఇదన్నమాట మనకు కావాల్సిన వెజిటేబుల్స్. టొమాటోస్, బీన్స్, ఆలు, carrot and lots of onion అనమాట. సిన్స్ బిర్యానీ మనకి ఫ్రై చేసుకొని పైన వేసుకోవడానికి కూడా కావాలి కాబట్టి లేయరింగ్కి, సో లాట్ ఆఫ్ అనియన్ తీసుకోండి. అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ పాలక్. సో నేను ఇక్కడ ఏం చేశానంటే పాలక్ తీసుకున్నా, కొంచెం పుదీనా తీసుకున్నా అండ్ కొత్తిమీర, ఇవన్నీ వాష్ చేసి రెడీగా పెట్టేసుకున్నా అనమాట. సో మనం దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి ఇప్పుడు చూసిద్దాం. చలో. So guys, we're all ready. ఇప్పుడు మనం ఫస్ట్ రైస్ చేసేసుకుందాం బిర్యానీకి. సో నేను వాటర్ పెట్టేసా, అది కాగిన తర్వాత మనం కొన్ని మసాలా స్టఫ్ వేసుకుందాం అందులో. అండ్ ఇక్కడ ప్యాన్లో మనం మీన్ వైల్ అది అయ్యేలోపు ఆనియన్ ఫ్రై చేసేసుకుందాం. సో అది టైం పడుతుంది కాబట్టి. As usual let's put some oil. కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి కొంచెం షాలో ఫ్రై లాగా. బట్ దాంట్లో నుంచి మనం ఆయిల్ మళ్ళీ తీసేద్దాం ఫ్రై అయ్యాక. So let's fry the onion. And guys, ఇక్కడ మనం ఇందాక నేను మీకు చూపించిన ఈ పాలక్, పుదీనా అండ్ కొత్తిమీర స్టఫ్ ఉంది కదా, సో దీన్ని మనం ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది గ్రైండ్ చేస్తున్నాం. సో గ్రైండ్ చేసినప్పుడు మనం ఫ్రై చేయకుండా వేసుకుంటే వాటర్ వచ్చేస్తుంది అనమాట. సో బిర్యానీ మంచిగా రాదు. సో దీన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. కొంతమంది బాయిల్ కూడా చేసుకోవచ్చు, but I would prefer frying it off. So let's fry palak first, ఎందుకంటే అది ఎక్కువ ఉంది కాబట్టి. దీనికి ఆయిల్ ఏం అవసరం లేదు, you can just fry it just like that. So చూడండి, ఇది పాలక్ కొంచెం ష్రింక్ అయింది, ఇంకొంచెం అవ్వాలి, లైక్ హాఫ్ సైజ్ అయిపోతుంది. దాని తర్వాత మిగతా వేసేద్దాం. అండ్ మీన్ వైల్ వాటర్ వేడైంది కాబట్టి మన రైస్కి కావాల్సిన మసాలా ఐటమ్ నేను ఇక్కడ తీసుకున్నా, దాన్ని వేసేద్దాం. బాయిల్ అయితే దాంతోపాటు బాయిల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ రైస్కి కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. ఇది పింక్ సాల్ట్ వేస్తున్నా, సో ఎక్కువ సాల్ట్ ఉండదు, సాల్టీ ఉండదు కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా. నెక్స్ట్ లెమన్ జ్యూస్ వేద్దాం దాంట్లో, అండ్ ఆయిల్ వేద్దాం. అండ్ ఆల్సో పచ్చిమిర్చి ఇలా జస్ట్ ముక్కలు చేసుకొని దాన్ని కూడా అందులో యాడ్ చేసేద్దాం. నేను ఒక ఫోర్ తీసుకున్నా ఫ్లేవర్ కోసం, జస్ట్ ఇలా చిన్న ముక్కలు చేసి అందులో యాడ్ చేసేద్దాం. సో ఆనియన్ కూడా బాయిల్ I mean fry అవుతుంది, so that will take some time. And చూడండి, పాలక్ is almost fry అయిపోయింది. సో ఇందులో మనం ఇప్పుడు సగం అయిపోయింది కాబట్టి we have so much place in the pan. ఇప్పుడు ఇక్కడ మిగతాది వేసుకుందాం, లైక్ పుదీనా అండ్ కొరియాండర్ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు బాగా వాష్ చేసి చిన్న, లైక్ నేనేం దాన్ని చాప్ అయితే చేయలేదు, చేతిలోనే చిన్న ముక్కలు చేసుకున్నాను అంతే. మ్యాక్సిమం ఎంత అయితే అంత. కొత్తిమీర అండ్ పుదీనా అది కూడా ష్రింక్ అవ్వాలి, హాఫ్ అయిపోవాలి, అక్కడి వరకు మనం వేసుకుందాం.
సో ఇది అయిపోయింది. సో చల్లగా అవ్వనిద్దాం ఇది, because మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అండ్ అనియన్ది ఒక రౌండ్ అయిపోయింది, ఇది సెకండ్ రౌండ్. వాటర్ బాయిల్ అవుతుంది కాబట్టి రైస్ యాడ్ చేసేద్దాం. నేను రైస్ ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. Two cups of basmati rice తీసుకున్నా. ఇది మా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను అనమాట నేను. సో గైజ్, ఇది అయ్యేలోపు మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పాలక్ అండ్ స్టఫ్ అది ఇప్పుడు చల్లగా అయిందనమాట. దాన్ని గ్రైండ్ చేసుకుందాం. మన ఫ్రై చేసిన పాలక్, కొత్తిమీర అండ్ పుదీనా వేసేసుకుంటున్నాం. సో దీంతో పాటు నేను కొన్ని గార్లిక్ వేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకుంటే చాలు. సో ఇదొకటి. దీంతో పాటు మిర్చి వేయాలి, పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి వచ్చి నేను ఒక, ఇది పెద్ద కారం లేదు కాబట్టి ఒక సెవెన్ వేసుకున్నాను నేను. మీకు స్పైస్ లెవెల్స్ చూసుకొని వేసుకోండి, ఇంకా మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. వెరీ లిటిల్ వాటర్ వేసుకుంటున్నా. సో ఎస్, ఇది అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా నీట్గా గ్రైండ్ అయింది. రైస్ అయితే అయిపోయింది. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట రైస్. సో మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. It's all done. ఇందాక మనము అనియన్ ఫ్రై చేసిన కొంచెం ఆయిల్ మిగిలింది కదా, so let's not waste that. So అది ఇందులో వేసేసుకుందాం. ఇది వేడైంది. సో మన బిర్యానీకి కావాల్సిన మసాలా మనం ఇందాక ఆల్రెడీ అనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుందాం అనియన్స్, వెరీ లెస్ అనియన్. ఇందాక మనం గ్రైండ్ చేయడానికి ఆల్రెడీ గార్లిక్ వేసుకున్నాం కాబట్టి జస్ట్ జింజర్ పేస్ట్ మాత్రం వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు let's add tomatoes, good amount of tomatoes అనమాట. ఇది కవర్ చేసి పెట్టేద్దాం, ఒక్క ఫ్యూ మినిట్స్ మంచిగా ఫ్రై అవుతుంది.
సో ఇది ఆల్మోస్ట్ అయింది. ఇందాక మనం తీసుకున్న వెజీస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకుందాం ఇందులో. చాలా ఎక్కువ ఫ్రై చేయకండి, because అంటే నేను చేయట్లేదు, because నేను అవెన్లో చేస్తున్నా ఈరోజు బిర్యానీ. సో బాగా బేక్ అవుతుంది కాబట్టి వెజ్జీస్ అంతా చాలా ముషి ముషి అయిపోతుంది. సో నేను కొంచెమే హాఫ్ ఫ్రై చేస్తున్నా. సో ఈ టైంలో కొంచెం సాల్ట్ వేద్దాం. సో ఇది మళ్ళీ కొంచెం ఫ్రై అవనిద్దాం. Let's close it and keep for a while. So ఇది ఫ్రై అయిపోయిందనమాట. సో ఫిఫ్టీ పర్సెంట్ అయింది. So this is more than enough. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసిన పాలక్ ప్యూరీ ఏదైతే ఉందో అది దీంట్లో యాడ్ చేద్దాం. స్పైస్ లెవెల్స్ చూసుకొని వేసుకోండి. నేను కొంచెం మీడియంగా వేసుకున్నా. స్పైసీగా కావాలనే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ మిర్చి వేసుకోవచ్చు. ఇది మళ్ళీ మూత పెట్టేద్దాం. ఆయిల్ బయట రావాలి, అప్పటి వరకు ఇది కొంచెం ఫ్రై చేద్దాం. Oh my God, it smells so good. So ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి, because మనకి వెజ్జీస్ ఓవర్ బాయిల్ అవ్వడం వద్దు. సో మంచిగా ఆయిల్ అంతా బయట వచ్చేసింది. సో మనం సిమ్లో పెట్టేసుకుని దీంట్లో కొంచెం చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, పసుపు, ఇవన్నీ వేసి let's give a quick mix. So we're almost done అనమాట. సో మనం ఇందులో ఇప్పుడు కోకోనట్ మిల్క్ వేసుకుందాం అనమాట. This is a key ingredient. So ఇది చాలా ఎన్హాన్స్ చేస్తుంది టేస్ట్ని. సో నేను ఇక్కడ కోకోనట్ క్రీమ్ తీసుకున్నా. సో మీరు గనక కోకోనట్ మిల్క్ వాడుకోవచ్చు. పచ్చి కోకోనట్ని చాప్ చేసి దాంట్లో వచ్చే పాలు దాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. సో నేనైతే ఎప్పుడు కోకోనట్ క్రీమ్ తీసుకున్నా. సో దీన్ని ఒక వన్ మినిట్ కుక్ చేద్దాం. సో మూత పెట్టకుండా మనం కుక్ చేద్దాం, ఎందుకంటే మనం మూత పెట్టినప్పుడు వాటరీ అయిపోద్ది. సో మనకు అది వద్దు. So let it cook for a minute, okay. So ఇది రెడీ అయిపోయింది. సో స్టవ్ ఆపేసుకుందాం. సో ఫస్ట్ మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీన్ని మంచిగా స్మజ్ చేసుకుందాం సైడ్స్లో ఎస్పెషలీ. అవుచ్, ఇది చాలా వేడిగా ఉంది. సో గ్లౌస్ తీసుకుందాం.
సో మనం ఇందులో నెక్స్ట్ రైస్ వేసేద్దాం. సో మనం నెక్స్ట్ ఇందులో ఏం చేద్దామంటే, మనం ఇందులో కేసర్ వాడట్లేదు కాబట్టి ఇది జస్ట్ పసుపు వాటర్ అనమాట. సో మనకి చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉండాలని చెప్పి దానికి రిప్లేస్మెంట్గా నేను పసుపు వాటర్ వాడుతున్నా. ఎక్కువ వేసుకోకండి, వాటరీ వాటరీ అయిపోద్ది. సో జస్ట్ కొంచెం. సో మనం నెక్స్ట్ ఇందులో గరం మసాలా జస్ట్ ఇలా వెరీ లిటిల్ కొంచెం వేస్తున్నాం. దీంట్లో మనం few spoons of ghee, as usual నేను కొంచెం ఎక్కువ వేసుకుంటా, మీకు తగ్గినంత గీ వేసుకోండి. And last but not least నా ఫేవరెట్ ఫ్రైడ్ అనియన్ అనమాట. ఇందాక నేను దీన్ని టిష్యూలో పెట్టి ఉంచేసా. సో దీన్ని మనం ఫైనల్గా పైన గార్నిష్ చేసుకుందాం. ఇది వచ్చి వెరీ ఆప్షనల్ అండి పుదీనా, నేను జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తున్నా, మీకు కావాలంటే వేసుకోండి, else that's totally fine. We're all good to go. Okay, so oven అయితే వేడి అయింది. Let's place the biryani. This is super hot. So ఇది నేను వన్ అవర్కి పెడుతున్నాను అనమాట, ఇంకా ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ ఉంది. సో దయ్యేలోపు నేను రైతా చేస్తా. లోపు let's make onion raita. యూజువల్గా అయితే నేను వెజ్జీస్తో చేసిన ఏ రైస్కైనా టొమాటో, అనియన్, క్యూకుంబర్ అన్నీ వేసి రైతా చేస్తాను. బట్ ఈరోజు బిర్యానీ కాబట్టి let me make onion raita.
సో నేను ఈరోజు జస్ట్ అనియన్ అండ్ కొత్తిమీర, ఒక వన్ వన్ అండ్ హాఫ్ మిర్చి జస్ట్ ఇట్లా తుంచి వేసేస్తున్నాను అనమాట రైతాకి. That's all I'm doing. అదే చాలా బాగుంటుంది బిర్యానీకి. So let me chop the కొత్తిమీర. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం, కొంచెం ఎక్కువ వేసుకుంటా.
నా తల్లే.
సో ఫస్ట్ మనం కొంచెం కర్డ్ వేసుకుందాం, అనియన్ వేసుకుందాం, కొత్తిమీర, మిర్చి నేను చెప్పినట్టు జస్ట్ ఒక ఇట్లా స్లిట్ చేసి వేసేసుకుందాం అంతే. నాకు రైతా కొంచెం క్రీమీగా ఇష్టం కాబట్టి నేను పాలేస్తున్నా. It's absolutely optional, మీరు వాటర్ వేసుకోండి if you don't want పాలు. నాకు నేను ఇది ప్రిఫర్ చేస్తా because మా అమ్మ ఇలా చేస్తుండే and I really like it. And ఇందులో ఇప్పుడు సాల్ట్ వేద్దాం, a pinch of ginger garlic paste, give a quick mix. So that's it, raita ready. Hey guys, so almost అయిపోయిందనమాట. ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉందన్నమాట బిర్యానీ అవెన్లో నుంచి తీయడానికి. ఆ లోపు కిరణ్ కూడా వచ్చేస్తాడు. కిరణ్కి తెలియదు అనమాట బిర్యానీ చేస్తున్నట్టు. So it's surprise for him. తనకి బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. సో నేను కూడా ఎగ్జైట్ అయి ఉన్నా అనమాట నా రెసిపీ మీతో షేర్ చేస్తున్నా, అది ఎలా వచ్చిందో ఫైనల్ అవుట్పుట్ చూపించడానికి. And I'm waiting to have it, I'm craving. మంచి స్మెల్ వస్తుంది నాకు
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఆ ఫ్రాగ్రెన్స్కి. నేను అలా జస్ట్ వెయిటింగ్ అనమాట. మార్నింగ్ నుంచి, అంటే మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏం తినలేదు. బిర్యానీ అయిపోయాక ఒకేసారి అదే తినేద్దామని చెప్పి, because నాకు అంత ఇష్టం అది. సో ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే we can have an amazing biryani. So biryani అయితే అయిపోయింది. కాజు ఫ్రై చేస్తున్నాను అనమాట పైన గార్నిష్ చేయడానికి. So that will also be done almost. And Kiran ఇంకొక టూ త్రీ మినిట్స్లో వస్తాడనమాట. సో జస్ట్ ఇందాకే మాట్లాడా. My God. So guys, are you ready? చాలా వేడిగా ఉంది.
Wow wow wow, amazing. Wow, crazy ఉంది. వావ్. ఓకే, కిరణ్ వచ్చాక సర్వ్ చేద్దాం. అంతకుముందు let's add kaju. అంతా సెట్ చేసి పెట్టేశాను అనమాట. Kiran almost is almost here, any moment వస్తాడు అనమాట. So let me surprise him. వచ్చేసాడు.
ఏ బేబ్, ఏం రికార్డ్ చేస్తున్నావు?
హలో, యా, నీకు ఒక సర్ప్రైజ్
ఏంటి? వావ్, ఏంటిది?
చెప్తా, షాక్ అవ్వకే.
షాక్ అవన్ లేదు.
Don't be blown away.
That's fine.
నేల మీదనే ఉండాలి నువ్వు.
ఓకే.
ఓకే ఫైన్, కూర్చో. వస్తున్నా.
ఏం చేస్తున్నావు?
నీకు సర్ప్రైజ్ కావాలా వద్దా?
కావాలి.
మరి ఆగు. ఇప్పటికిప్పుడు నీకు బిర్యానీ ఇస్తే ఎలా ఉంటుందంటావు?
నీకు గుడి కట్టిస్తుంది ఇది.
అయితే కట్టించు, తీసుకో.
వావ్,
ఎస్,
ఇదేంది న్యూ వెరైటీ ఉంది ఏదో.
యా, ట్రై చేయి. బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
యా, చాలా చాలా బాగుంది.
నిజం చెప్పు. సో గాయ్స్ చూసారు కదా, మా ఆయనకైతే భలే నచ్చిందనమాట. So what you want say about it?
తిన్నావా నువ్వనా లేదా టేస్ట్ చేసావా? ఓ
చాలా బాగుంది. లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు యాక్చువల్లీ కావాలంటే పక్కన. It's very nice.
ఎక్కడికి వెళ్ళి వచ్చింది నీకు కాన్సెప్ట్ ఇది?
అలా అనుకుంటూ ఉంటా, ట్రై చేస్తూ ఉండాలి కదా మనం ఏమైనా కొత్త కొత్తగా.
స్పినాచ్ ఇంట్రెస్టింగ్.
సో మా ఆయన ఇది ఫస్ట్ టైం ఇది ట్రై చేయడం అనమాట. నా నేను ఇందాక చెప్పాను కదా, నా ఫ్రెండ్స్ అందరు చాలామంది ట్రై చేశారు and they like it. So first time మా ఆయన ట్రై చేస్తున్నారు.
నువ్వు పని చేస్తా నేను నా మనం జాబ్ మానేసి హోటల్ పెట్టుకుందాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
<laughs> Okay fine done. So ఇదన్నమాట. సో ఇంతగా నచ్చిందంటే ఎంత బాగుందో మీకు అర్థమై ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా పక్కాగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. If you like this video please don't forget to like, share and subscribe my YouTube channel Chandana Segu. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. Until then take care, love you, bye.